లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
బ్రేకింగ్ న్యూస్, భారత్లో ఇప్పటికే హెచ్ఎంపీవీ కేసు ఒకటి నమోదు కాగా తాజాగా మరొక కేసు సంచలనం సృష్టిస్తుంది. బెంగళూరులో రెండో కేసు నమోదైంది. ఇప్పటికే ఎనిమిది నెలల ఒక చిన్నారికి హెచ్ఎంపీవీ కేసు నమోదైనట్టుగా ఇప్పటికే వార్తలు చక్కర్లు కొడుతూ వైరల్ అవుతున్నటువంటి సందర్భంలోనే మరొక షాకింగ్ న్యూస్ తగిలింది. అదే హాస్పిటల్లో బెంగళూరులో మరొక చిన్నారికి హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఐసీఎంఆర్ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ను కూడా వెల్లడించింది. దీంతో ఇండియాలో మొదటి రెండు కేసులు హెచ్ఎంపీవీకి సంబంధించిన కేసులు వచ్చినట్టుగా అధికారికంగా ధృవీకరించినట్టయింది. దీనికి సంబంధించి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమవుతుంది. అయితే మరొక ట్విస్ట్ ఏంటంటే ఈ ఇద్దరు చిన్నారులకు కూడా ఎనిమిది నెలల చిన్నారి, అదేవిధంగా మూడు నెలల చిన్నారి హెచ్ఎంపీవీ వైరస్ సోకినటువంటి చిన్నారులు ఎవరైతే ఉన్నారో వీరు ఎప్పుడు కూడా గతంలో ఇప్పటి వరకు ఇతర దేశాలలో ట్రావెల్ చేసినటువంటి హిస్టరీ కూడా లేకపోవడం సంచలనం సృష్టిస్తుంది, షాకింగ్కి గురి చేస్తుంది. ఇతర దేశాలలో తిరిగినటువంటి ఆ రకమైనటువంటి హిస్టరీ లేకపోయినా కూడా హెచ్ఎంపీవీ వైరస్ ఇప్పుడు ఆ పిల్లలకి ఎలా సోకిందనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఒకవైపు చైనాలో ఈ యొక్క వైరస్ విస్తృతి తీవ్ర స్థాయిలో పెరిగిపోతున్నటువంటి సందర్భంలో ఇటు ఇండియాలో కూడా కేసులు నమోదవ్వడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. గతంలో చూసాం కరోనా వైరస్ ఎంత తీవ్రంగా వ్యాప్తి చెందిందో. ఇండియాలో ఒక్క కేసుతో మొదలై లక్షల కేసుల వరకు వెళ్ళినటువంటి ఉదంతాన్ని మనం గతంలో చూసాం. ఆ తర్వాత నెలకొన్నటువంటి విషాద పరిణామాలు కూడా మనం చూడడం జరిగింది. అలాంటి సందర్భంలో గత మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మరలా చైనా నుంచి హెచ్ఎంపీవీ వైరస్ భూతం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాకబోతుందన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే చైనా ఆసుపత్రుల్లో పూర్తిగా అతలాకుతలంగా మారినటువంటి సందర్భం నుంచి ఇండియాలో కూడా ఇప్పుడు రెండు కేసులు నమోదవడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అలర్ట్ అవుతుంది. అటు కర్ణాటక ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి అలర్ట్ అవుతుంది. ఇటు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నుంచి క్లియర్గా కాసేపట్లోనే డైరెక్షన్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వైద్య ఆరోగ్య శాఖ చేయవలసినటువంటి పనులకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను అతి తొందరలోనే ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా రెండవ కేసు భారత్లో నమోదవడం నమోదవడం సంచలనం సృష్టిస్తుంది. మొదటి కేసు వచ్చిందనేటువంటి విషయం తెలిసిన గంటలోపే మరొక కేసు కూడా నమోదవడం, హెచ్ఎంపీవీ కేసు నమోదైనటువంటి ఘటన బయటికి రావడం సంచలనం సృష్టిస్తుంది. ఏదేమైనా కూడా భారత్లో రెండు హెచ్ఎంపీవీ కేసులు నమోదవడం పట్ల ఇప్పుడు ఒక్కసారిగా ఆందోళన నెలకొంది. పూర్తిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ప్రస్తుతం ఉందంటూ కూడా వైద్య నిపుణులు చెబుతున్నటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.